హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా వసంత పంచమి శుభాకాంక్షలు అండి. ఒక చక్కనైన పాటతో మీ ముందుకు వచ్చానండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పాటలోకి వెళ్ళిపోదాం.
మాఘమాస పంచమి రోజు, వసంత పంచమి రోజు, అమ్మవారు జనించిన నేటి రోజు, సరస్వతమ్మ వచ్చిన రోజు. మాఘమాస పంచమి రోజు, వసంత పంచమి రోజు, అమ్మవారు జనించిన నేటి రోజు, సరస్వతమ్మ వచ్చిన రోజు. శ్వేతవర్ణ కమలం పైన వీణ చేత పట్టుకొని పరబ్రహ్మ ఎదుటే ఉండే శర్వాణివి నీవు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అనునిత్యం నిన్ను కొలిచెదరు. మాఘమాస పంచమి రోజు, వసంత పంచమి రోజు, అమ్మవారు జనించిన నేటి రోజు, సరస్వతమ్మ వచ్చిన రోజు, మాఘమాస పంచమి రోజు. చదువులా తల్లివి నీవే, కలలకు నిలయం నీవే, అభయమో నొసగే తల్లి మా వీణాపాణి నీవే. చదువులా తల్లివి నీవే, కలలకు నిలయం నీవే, అభయమో నొసగే తల్లి మా వీణాపాణి నీవే. జ్ఞానమునే దానము ఇచ్చే జ్ఞానవాహిని నీవే దేవి. మాఘమాస పంచమి రోజు, వసంత పంచమి రోజు, అమ్మవారు జనించిన నేటి రోజు, సరస్వతమ్మ వచ్చిన రోజు. పామరులను పండితులుగా మార్చేదేవి నీవే కాదా, మా శర్వాణి నీవే. నీ నామం తలచిన చాలు బుద్ధి కుశలత ఇచ్చే దేవి వీణాపాణి నీవే. అంగరంగ వైభోగంగా నీ వ్రతము చేసే రోజు మాఘశుద్ధ పంచమి రోజు.
మాఘమాస పంచమి రోజు, వసంత పంచమి రోజు, అమ్మవారు జనించిన నేటి రోజు, ఆ సరస్వతమ్మ వచ్చిన రోజు. మాఘమాస పంచమి రోజు, వసంత పంచమి రోజు, అమ్మవారు జనించిన నేటి రోజు, ఆ సరస్వతమ్మ వచ్చిన రోజు, ఆ మాఘమాస పంచమి రోజు.
పాట మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.